Mumbai Indians star batsmen Suryakumar Yadav IPL 2025లో చాలా అద్భుతంగా రాణిస్తూ ఉన్నాడు. మే 21న ఢిల్లీ క్యాపిటల్స్పై అద్భుతంగా రాణించాడు. సూర్యకుమార్ యాదవ్ హాఫ్ సెంచరీ ఇన్నింగ్స్ ఆడి టీం యొక్క విజయంలో కీలక పాత్ర పోషించాడని చెప్పొచ్చు. ఈ సీజన్లో ముంబై తరపున టాప్ స్కోరర్గా నిలిచాడని చెప్పొచ్చు. ఈ సీజన్లో సచిన్ టెండూల్కర్ 15 సంవత్సరాల రికార్డును బ్రేక్ చేసి రికార్డుని సాధించాలని అనుకుంటూ ఉన్నాడు. సచిన్ రికార్డుకి కేవలం 36 రన్స్ దూరంలో ఉన్నాడు. ముంబై ఇండియన్స్ తరపున ఒక సీజన్లో అత్యధిక రన్స్ చేసిన రికార్డు ఇప్పటి వరకు సచిన్ టెండూల్కర్ పేరు మీద ఉంది. 2010 ఐపీఎల్ ఎడిషన్లో సచిన్ టెండూల్కర్ మొత్తం 618 రన్స్ ఉన్నాయి. ఆ టైంలో సచిన్ టెండూల్కర్ అద్భుతమైన ఫామ్ని ప్రదర్శించి 5 హాఫ్ సెంచరీలు సాధించాడు. సచిన్ టెండూల్కర్ 47.53 సగటుతో 132.61 స్ట్రైక్ రేటుతో ఈ రన్స్ను చేశాడు. ఈ రికార్డు చాలా సంవత్సరాలుగా కొనసాగింది. ఇప్పటి వరకు ఏ బ్యాట్స్మెన్ కూడా దానిని బ్రేక్ చేయలేడు. అయితే 2023 ఇయర్లో సూర్యకుమార్ యాదవ్ ఆ రికార్డును చాలా దగ్గరగా వచ్చాడు. ఈ సీజన్లో సూర్యకుమార్ యాదవ్ 16 మ్యాచుల్లో 605 రన్స్ చేశాడు. కానీ 618 రన్స్ చేయలేకపోయాడు. ఈ సీజన్ గురించి చెప్పాలనుకుంటే సూర్యకుమార్ యాదవ్ ఈసారి చాలా గొప్ప ఫామ్లో కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు సూర్యకుమార్ యాదవ్ 13 మ్యాచ్లలో 537 రన్స్ చేశాడు. అందులో సూర్యకుమార్ యాదవ్ సగటు 72.87, 170 కంటే ఎక్కువ స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేశాడు. సచిన్ టెండూల్కర్ రికార్డుని బ్రేక్ చేయడానికి సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు 36 రన్స్ దూరంలో ఉన్నాడు. లీగ్ స్టేజ్లో ముంబై ఇండియన్స్కి ఒక మ్యాచ్ మిగిలి ఉంది. అందులో సూర్యకుమార్ యాదవ్ 600 రన్స్ని దాటగలడని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ తర్వాత ప్లే ఆఫ్స్ మ్యాచ్లో ఈ రికార్డుని తన పేరిట లిఖించుకునే సువర్ణ అవకాశం ఉందని చెప్పొచ్చు. ఈ క్రమంలో సచిన్ యొక్క రికార్డును బ్రేక్ చేయగలడా అనేది ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.